వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ఇంట్లో పని ఎవరు వచ్చి మనకు చేయరు. మన పని మనమే చేసుకోవాలి. పిల్లలకి మంచి ఫుడ్ పెట్టాలని ప్రతి తల్లికి ఉంటుంది. మంచిగా చదువుకోవాలి, మంచిగా ఉండాలి, బలంగా ఉండాలి. వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. మంచి ఫుడ్ పెడితేనే మంచిగా ఆడుకుంటారు, బలంగా ఉంటారు, బాగా చదువుకుంటారు. మనం బాగుంటేనే మన ఫ్యామిలీ బాగుంటుంది. మంచి ఫుడ్ పెట్టాలని ఏ తల్లికి ఉండదు చెప్పండి. ఇంటిని చూసుకుంటూ, భర్త పిల్లల్ని చూసుకుంటూ, వాళ్ళు అడిగింది చేసి పెడుతూ వచ్చే ఆనందం, సంతృప్తి అబ్బా చాలు అని అనిపిస్తుందండి. ఈరోజు బాలలే రేపటి పౌరులు. ఏదేమైనా మనం బాగుంటేనే వాళ్ళు బాగుంటాం. మన ఫ్యామిలీ ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉంటేనే ఫ్యామిలీ బాగుంటుంది. పిల్లలకి ఇంత బాగాలేకపోయినా తల్లిదండ్రులు విలవిల్లాడిపోతుంటారు. మనకు బాగాలేకపోతే హస్బెండ్ పిల్లలు డల్ అయిపోతుంటారు. మనం బాగా తిని మన ఫ్యామిలీని, పిల్లల్ని, భర్తని చూసుకుంటే అదే చాలు. మనం బాగుండాలి, ఫ్యామిలీ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని అనుకునే వాళ్ళు ఎంతమంది? మనం హ్యాపీగా ఉండాలంటే ఎవరి పట్టించుకోకూడదు. ఎవరివి ఏ విషయాలు అని ఏది పట్టించుకోకూడదు. కుళ్ళు, వ్యసనం, వాసన అలాంటివి అస్సలు ఉండకూడదు. అవన్నీ లేకపోతేనే మనం చాలా హ్యాపీ. అవన్నీ లేకపోతేనే మనం చాలా హ్యాపీగా ఉంటాం. మన.